అందరికీ నమస్కారం అండి. మనం చక్కగా జూలై మాసంలోకి అడుగు పెట్టేస్తున్నాము. ఈ జూలై 2025లో వృషభ రాశి వారికి సహజ సిద్ధమైన పట్టుదల మరియు ఆచరణాత్మకమైన ఆలోచనలు ఈ నెలలో మీకు అమూల్యమైన ఆస్తులు కానున్నాయి. మీ జీవితంలో ప్రతి రంగంలోనూ మీకు ఒక కొత్త వ్యక్తిని మరియు ప్రేరణను కనిపించే విధంగా ఉన్నాయి. మీకు అలాగే ఆషాఢ మాసం కూడా జూన్ 26 నుంచి వస్తుంది, జూలై 24 దాకా ఉంటుంది. ఈ మాసంలో మీకు వృత్తిపరంగా స్పష్టమైన సందేశాన్ని అందిస్తుంది. అనవసర విషయాల్లో తలదూర్చకుండా ఉండటం ముఖ్యం. ముఖ్య కార్యక్రమాల్లో తలెత్తే ఇలాంటి అవసరమైన వివాదాల్లో, అంటే మీకు ఏదైనా ముఖ్యమైన కార్యక్రమంలో క్వారల్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇది కేవలం మాటలతో కాకుండా మీ పనితీరు, దృఢ సంకల్పము మీద కూడా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మీ పనిలో నాణ్యతలు తగ్గించుకోతున్నారేమో అనే భావన మీకు కలగకుండా మీ దృఢ సంకల్పంతో ఆత్మసాక్షి చెప్పినది అనుసరిస్తూ మీరు నిశ్చయమైన అభిప్రాయంతో ముందుకెళితే ఇవన్నీ కూడా అలా వీగిపోతాయి. అంటే మీ నైపుణ్యాన్ని మరియు సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఈ నెల మంచి అవకాశంగా ఉంది. మీ ఆలోచనలు ధైర్యం వ్యక్తం చేయండి మరియు వాటిని అమలుపరచడంలో ఒక నిబద్ధతగా ముందుకు వెళ్ళండి. అలాగే వ్యాపారాలు చేసేవాళ్ళు వృషభ రాశి వారు తమకి ఆదర్శప్రాయంగా భావించే గురువు లేదా రోల్ మోడల్ను అనుసరించడానికి పరిగణించండి. మీరు వారి ద్వారా ప్రేరణ పొందండి. ఇటువంటి సందర్భాల్లో వారు ఏం చేశారో దాన్ని ఆచరించడానికి ప్రయత్నించండి. మీ సొంత సృజనాత్మకత, ఆలోచనలు, ఇంటలెక్చువాలిటీ అనాలిసిస్ దానికి యాడ్ చేసుకోండి. మీ కొన్నిసార్లు ప్రలోభపడవచ్చు. అయితే జూలై 25లో అలాంటి సాహసోపేతమైన చర్యలు క్షమింపబడతాయి. అలాగే ఇది ఒక మంచి సమయం కాబట్టి ఇక్కడ ముఖ్యమైనది పరిశీలించవలసింది ఏంటంటే నేర్చుకోవటము, మీ ప్రత్యేకతను నిలుపుకుంటూనే జ్ఞానాన్ని గ్రహించుకుంటూనే వృత్తిపరమైన లక్ష్యాలను మరింత స్పష్టంగా నిర్వచించుకుంటూ ముందుకు వెళ్ళటం మీకు ముఖ్యమైన టాస్క్. మీ దీర్ఘకాలికమైన కెరీర్ లక్ష్యాలను సమీక్షించుకొని వాటిని చేరుకోవటానికి కొత్త కొత్త ఇన్నోవేటివ్ ప్లానింగ్స్ అంటే కొత్త ప్రణాళికలు వేసుకుంటూ మీరు ముందుకు సాగాలి. అలాగే మీ నైపుణ్యాన్ని విస్తరించుకోవడానికి మరియు మీ కెరీర్లో పురోగతి సాధించడానికి గొప్ప అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెంచుకోవటం మంచిది. అందరితో తల్లో నాలుకలాగా ఉంటూ అభిప్రాయాలను ఒకళ్ళకొకళ్ళు షేర్ చేసుకోవటం వల్ల దేంట్లో నిర్ణయం తీసుకోవాలనేది మీకు ఒక అనాలిసిస్కి వచ్చి దాన్ని మాత్రమే ఇంప్లిమెంట్ చేయండి. మీకు అనుకూలమైన ఫలితాలు అప్పుడే వస్తాయి. ఆర్థికంగా మీ ఖర్చుల పట్ల మరింత శ్రద్ధగా ఉండండి.
అనవసరమైన రిస్కులకి దూరంగా ఉండండి. పెట్టుబడుల విషయంలో ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకుని మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. వ్యక్తిగత సంబంధాల విషయానికి వస్తే మరింత జాగ్రత్తగా ఉండటానికి చాలా అవసరము. అలాగే సమస్యలను పరిష్కరించేటప్పుడు మీరు చాలా సున్నితంగా వ్యవహరించండి. ఫ్లెక్సిబిలిటీ అనేది మెయిన్. క్షణిక ఆవేశానికి ఎట్టి పరిస్థితుల్లో లోను కాకండి. ఒకసారి జరిగిన తప్పు మీ సంబంధాలను దీర్ఘకాలిక ప్రభావం చూపించే అవకాశం ఉన్నది కాబట్టి సెల్ఫ్ కంట్రోలు, వాయిస్ని, మనం మాట్లాడే మాటని కొంచెం కంట్రోల్ చేసుకుని నిబద్ధతతో వ్యవహరిస్తే మిమ్మల్ని కొట్టిన వాళ్ళు లేరు ఈ నెలలో. అలాగే మీరు ఇప్పటికే విలువైన బంధాలను బలోపేతం చేయటానికి గొప్ప అవకాశం కూడా మళ్ళీ ఈ నెలలోనే వస్తుంది. మీ కుటుంబ సభ్యులతో, సన్నిహితులతో మరియు జీవిత భాగస్వామితో సమయాన్ని గడపడం ద్వారా మీ బంధాలను పటిష్టం చేసుకునేటువంటి సదవకాశం కూడా గ్రహ అనుగ్రహ ఫలంగా ఈ నెలలో కలుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మితంగా ఉండటం చాలా మంచిది. స్నేహితులతో కూడా నాణ్యత పరిమాణాల కంటే ముఖ్యమైనది. చాలామంది స్నేహితులు కలిగి ఉండవచ్చు, కానీ వారిలో ఎంతమంది నిజంగా మీతో ఉన్నారు, మీకు నిజంగా ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు అనే విచక్షణతో ముందుకు వెళ్ళటం చాలా ముఖ్యం. అందరూ మీకు అనుకూలంగా ఉంటారు, ప్రామాణికంగా మీకు ఎవరు హెల్ప్ చేయని పొజిషన్లో ఉంటారు. కాబట్టి మీ నుంచి అందరూ కూడా ఎవరైతే బెనిఫిట్ అయ్యారో, ఎవరైతే లాభం పొందారో వాళ్ళే మీకు కబుర్లు చెప్పి అవసరానికి సాయం చేయకుండా తప్పించుకునే అవకాశం ఉన్నది. కాబట్టి మీలోని సానుకూల శక్తి అంటే పాజిటివ్ మెంటాలిటీని పెంచుకుంటూ మీ స్నేహశీల నిజాయితీని మరియు విశ్వసనీయతను ప్రాధాన్యతనిస్తూ ఏ స్నేహాన్ని వదులుకోకుండా వారు పనికొస్తారా లేదా బేరీజు వేసుకుని మీ సొంత కృషి మీరు చేయటం చాలా ముఖ్యం ఈ నెలలో. మీ జీవితానికి ఎవరు నిజంగా విలువను జోడిస్తున్నారో, ఎవరు తాత్కాలిక పరిచయస్సులో అంచనా వేసుకుని నడవండి. మీ సంబంధాలు ఏర్పడే లోపాలను గుర్తించి వాటిని సరిదిద్దటానికి పరిష్కరించండి. మీకు పనికిరాని వస్తువును టేబుల్ మీదే కాదు, మీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళని కూడా అవసరమైనంత దూరంగా పెట్టండి. అంతేగాని బంధాన్ని తెంచుకోబాకండి. దీనివల్ల చాలా సమస్యలు మీరు పరిష్కరించుకోవచ్చు. వారసత్వ లేదా ఆస్తి సంబంధ విషయాలు చర్చకు రావచ్చు. వాటిని ప్రశాంతంగా స్పష్టమైన ఆలోచనతో పరిష్కరించుకోండి. భాగస్వామి సంబంధాలతో మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయటం ద్వారా మరింత లోతుగా అర్థం చేసుకోగలుగుతారు. మీరు రియాలిటీలో బతకటం నేర్చుకోండి. అలాగే మీ భాగస్వామి మద్దతు మీకు ఎప్పుడూ ఉంటుంది. జీవితాంతం మీకు తోడు ఉండేది మీ జీవిత భాగస్వామి మాత్రమే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగు వేయండి.
మొత్తం మీద మీకు 2025 వృషభ రాశి వారికి వ్యూహాత్మకమైనటువంటి పయనము, వ్యక్తిగత సంబంధాలను సుసంపన్నం చేసుకునే నెలగా ఉంటుంది. అంటే ఒక ప్లాన్డ్గా, ఒక స్ట్రక్చరైజ్డ్గా ముందుకు వెళ్ళాలి. నీడు ఉపయోగపడే వాళ్ళు ఎవరు, ఉపయోగపడని వాళ్ళు ఎవరు జాగ్రత్తగా గమనించుకుని ముందుకు వెళ్ళాలి. ఊరికే ఖాళీ స్పూన్తో తినిపించే వాళ్ళ మాటలు మీరు నమ్మకండి. మీకు నిజంగా అండగా పక్కన నిలబడే వాళ్ళని గుర్తించండి. మీ వ్యక్తిగత జీవితంలో సంబంధాల లోతుగా ప్రాధాన్యత ఇవ్వండి. అలాగే మానసిక ప్రశాంతతను పొందటానికి ప్రయత్నించండి. మీ నిజమైన ఆత్మతో, మీకు ముఖ్యమైన వ్యక్తులతో మరింత లోతుగా అనుసంధించడానికి సహాయపడుతుంది. ఈ నెలలో అంతర్దృష్టిని విశ్వసించటము, మీ లక్ష్యాల పట్ల నిబద్ధతతో ఉండటం చాలా ముఖ్యం. అలాగే కొద్దిగా మీ ఆరోగ్యానికి కూడా కొద్దిగా ప్రాధాన్యత చేయండి. ఎందుకంటే మీకు మానసిక ఒత్తిడి ఈ నెలలో పెరిగే అవకాశం ఉంది, కొంచెం అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించండి. ఈ నెలలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి కొద్దిగా రియాలిటీలోకి వచ్చి వాస్తవికతను గమనించి మీ నిజమైన అండగా ఉండేవాళ్ళు ఎవరు, ఉట్టి కబుర్లు చెప్పేవాళ్ళు ఎవరో గమనించి కొంచెం ఊహాత్మకంగా అంటే వ్యూహాత్మకంగా మీరు కనుక ముందుకు వెళ్ళినట్లయితే మీరు అద్భుతమైనటువంటి అచీవ్మెంట్స్ని పొందే అవకాశం ఈ నెలలో ఉన్నది. కాబట్టి మీకు జూన్ 24 తర్వాత ఒక గొప్ప మార్పు మీ జీవితంలో రాబోతోంది. కాబట్టి దానిని చక్కగా ఆస్వాదించి దానికి తగ్గ ప్రయత్నాలు మీరు చేయాలి. ఇక పరిష్కారాలకు వచ్చేసరికి ఏంటంటే ఈ ఇంటలెక్చువల్గా మీకేంటంటే సూర్యుడు ఆధిపత్యం ఎప్పుడూ అవసరం కాబట్టి మీరు జాగ్రత్తగా సూర్యనారాయణమూర్తికి ప్రాతకాలంలో అర్ఘ్యం ఇవ్వటం వల్ల, గ్రహరాజు ఆయన కావటం వల్ల మీకు ఏ రకమైన ఈ రకంగా ఇబ్బంది కలిగించే వాటిలన్నింటినీ కూడా ఒక అడ్మినిస్ట్రేటివ్ will power మీకు ఇచ్చి మిమ్మల్ని చక్కగా సరైన గాడిలో పెడతారు. కాబట్టి ఈ లీడర్షిప్ క్వాలిటీసు, వ్యూహాత్మక ఆలోచన మీకు రావటం వల్ల మీకు అవసరమైన వాళ్ళతో జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ మీరు ముందుకు వెళ్ళి మీరు అద్భుతమైన ఒక మెమరబుల్గా ఈ నెలని మిగుల్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వృషభ రాశి వారందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను.